Hello friends, welcome back to Tirumala collections అండి. టుడే బ్యూటిఫుల్ కథ నా కలెక్షన్తో మేము ముందున్నానండి. యాక్చువల్గా మార్కెట్లో 4000 అబోవ్ ఉన్న కాస్ట్ ఉన్న సారీస్ అండి. కథాన్ ప్యూర్ పట్లు, పికాక్ డిజైన్స్ ఎంత బాగున్నాయి ఫ్యాబ్రిక్స్. మార్కెట్లో నాకు తెలిసి మినిమం 3000 అయితే ఉంటుందండి, అది చెప్పగలను. 2 లేయర్స్ పట్టుకోరా. This is beautiful అంటే బ్యూటిఫుల్ పళ్ళు అండి. పళ్ళుకి చూసారా ఎంత మంచి వర్క్ వచ్చిందో. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్ వచ్చిందండి. మంచి వర్క్, ఇలాంటి వర్క్ ఒకటి దీనికి వేసుకుంటే ఉంటుందండి సారీ సూపర్గా ఉంటుంది. అసలు పికాక్స్ కూడా ఎంత ఫాస్ట్గా వచ్చాయండి చూడండి, ఎంత బాగుందో. మనకి ప్యూర్ కంచిపట్లా ఉంది ఇది. ఇంత మంచి సారీ వచ్చేసి ఎంత రీజనబుల్ ప్రైస్ తెలుసా మీకు? జస్ట్ ఓన్లీ 1199 రూపీస్ అండి. మొత్తం కూడా పైతాని కూడా న్యూ ట్రెండ్ అండి. ఇప్పటిదాకా మీరు నార్మల్ ట్రెండ్ చూసారు, ఇప్పుడు మళ్ళీ న్యూ ట్రెండ్ చూసారు. స్మాల్ పైతానీ వీవ్స్, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంత మంచి సారీ వచ్చేసి మీకు జస్ట్ 1199 రూపీస్కి దొరుకుతుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం త్వరగా రెస్పాండ్ అవ్వండి. లేట్ అయితే మాత్రం స్టాక్ అనేది అసలు దొరికే ఛాన్సే లేదండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్సే కానీ సారీ కానీ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మొన్న చేసిన వీడియోలో స్టాక్ అంతా అయిపోయిందండి. నిన్న లైవ్ చేస్తే అసలు ఎంతమంది అంటే కావాలి కావాలి అన్న వాళ్ళే ఎక్కువ, కానీ అందరికి ఇవ్వలేకపోయినాం. త్వరగా అయితే పర్చేస్ చేసుకోండి, లేట్ చేస్తే నాకు సంబంధం లేదండి. చాలామంది ఏంటంటే ఏంటి మేడం అన్నీ అయిపోతున్నాయి మీ దగ్గర, ఎందుకు మేడం మీరు అమ్మడం అంటున్నారు. మీరు తీసుకుంటేనే కదండి అయిపోయేది, లేకపోతే నాకు ఎక్కడి నుంచి వస్తాయి. This is beautiful amazing sari అనమాట. అది మీకు చూడండి, పెద్ద చీరలు అంటారు కదా, అలా ఉంటాయి. మీరు ఇదే మార్కెట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ సారీస్ని మీరు మార్కెట్లో చూసినప్పుడు నాకు తెలిసి 6000 ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ సారీ కానీ ఎంత బాగుందో చూసారా. ఇంత మంచి సారీ మీకైతే బ్లౌజ్ చూసారు ఎంత వర్క్తో వచ్చిందో. బ్లౌజ్ అంతా కూడా డిఫరెంట్గా వస్తుంది. ఇలా నెక్ లైన్స్, హ్యాండ్స్ అన్నీ వస్తుంది. బ్యూటిఫుల్ అమేజింగ్ పళ్ళు అండి. పళ్ళు ఎంత బాగుందంటే అసలు అంత బాగుంది చూడండి. ఎంత అసలు ఎలా ఉందంటే జిల్ జిల్ జిగే జిగా అంటుంది, ఎంత బాగుంది. మీకు ఇంట్లో ఫంక్షన్కి పెళ్లి కూతురికి కట్టొచ్చు అని చెప్తున్నారు కదా. ఎంత పెద్ద ఫంక్షన్ అయినా పెళ్లి కూతురికి పెళ్లిలో కట్టొచ్చండి. అంత మంచి సారీ. పెళ్లి కూతురు చేసినప్పుడల్లా కూడా డ్యామేజ్ అయితే చెక్ చేస్తున్నాను. అలానే మీరు ఖచ్చితంగా పెళ్లి కూతురికి అంటే ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. ఎంత బాగుందో. డ్యామేజ్ అయితే చెక్ చేస్తున్నాను. ఇటు పక్క చూడు, డ్యామేజ్ అక్కర్లేదు. ఇదైతే ముద్ద వరకు వస్తుందండి. ఇది కనుక మీరు బ్లౌజ్లో కరెక్ట్ డిజైన్ చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మంచి వర్క్ వచ్చింది. 1499 రూపాయలు అవైలబుల్ ఉందండి. ఇదే సారీ మీకు 5000 కన్నా తక్కువ వస్తే నన్ను అడగండి. 5000 కన్నా తక్కువ వస్తే మీరు నన్ను అడగండి, ఏంటి మేడం నాకు ఈ చీరని ఇలా ఇచ్చారు అని అడగండి. అంత 5000 రూపాయల చీర నేను మీకు జస్ట్ 1500కి ఇచ్చేస్తున్నానండి. కొంచెం కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. లేట్ అయితే మాత్రం స్టాక్ అయితే ఉండే ఛాన్సే లేదండి. స్పెషల్లీ మా దగ్గర అయితే అసలు ఛాన్సే లేదు. నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ ఇదే కలర్. This is beautiful sari అండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి. ఇదంతా కూడా పెద్ద వర్క్ అండి. ఇంత పెద్దగా ఉంది, ఇంత పెద్దగా ఉంది వర్క్. మంత కడ్డీ బార్డర్స్, 4 కడ్డీ బార్డర్స్, మధ్యలో పెద్ద మ్యాంగో లైన్ ఇచ్చారు. మొత్తం వర్క్ ఉంటుందండి. పెళ్లి కూతుర్లకైతే పెట్టడానికి చాలా బాగుంటుందండి. అంటే ఒక రేంజ్ వీలైనంత వరకు మనం దగ్గర వాళ్ళని పెళ్లి కూతురు చేసినప్పుడు కనుక, దగ్గర వాళ్ళని పెళ్లి కూతురు చేసేటప్పుడు మనకు అనిపిస్తుంది మినిమం ఒక 1000 రూపీస్ అయినా పెట్టాలనిపిస్తుంది. 1000 రూపీస్ పెట్టినా కానీ ఆ సారీకి అంత లుక్ ఉండదండి. మీకు 999 పెట్టినా కానీ ఏదో పిచ్చి చిలుకు చీరలా ఉంటుంది. ఈ సారీ చూసారా ఎంత బాగుందో, ఎంత బాగుంది. ఈ పక్క చూద్దాం. పెళ్లి కూతురికి ఇది పెడితే చాలా హ్యాపీ, అబ్బాయి ఎంత మంచి చీర తెచ్చినా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ మనసు కూడా తృప్తిగా ఉంటుందండి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. మీకు ఈ సారీని 999లో సగం టు సగం 999లో ఇచ్చేస్తున్నానండి ఆఫర్ రేటు. మీరు హ్యాపీగా పెట్టుబడులకు కానీ దేనికైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు ఒక రీజన్ అనేది ఉంటుంది. ఇది తప్పకుండా పెట్టాలి అనుకునేప్పుడు కానీ మన కాడ ఏమైనా మంచి రెడ్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఉన్నప్పుడు కూడా పెళ్ళిళ్ళకి కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. మార్కెట్లో అయితే చాలా కాస్ట్ ఉందండి. మీకు ఇక్కడ వచ్చేసి జస్ట్ ఓన్లీ 999లో సేల్ చేస్తున్నాము. బ్యూటిఫుల్ వర్క్ సారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకుంటే మాత్రం స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉండదండి. కొంచెం కావాల్సిన వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వాలి. This is beautiful beautiful katan sari అండి. అమేజింగ్ అంటే అమేజింగ్ ఏనండి, అమేజింగ్ అంటే అమేజింగ్. ఎంత బాగుంది చూసారా, క్వాలిటీ చాలా బాగుంది. మీకు సారీ ఫ్యాబ్రిక్ చూసినప్పుడు ఇలా చూసినప్పుడు అర్థమవుతుంది. మీకు ఇదే మార్కెట్లో ఈజీగా 7000 అబవ్ ఉంటుందండి. ఇదైతే 7000 రేంజ్ ఇది. This is beautiful katan hand border అండి. హ్యాండ్ బార్డర్ అంతా కూడా మీకు చమ్కీ వర్క్ వచ్చింది. ఈ చమ్కీ కూడా ఇలా అలా ఊడిపోయే టైప్ అయితే కాదండి. అసలు పళ్ళులో ఉన్నాయండి, చమకాయిస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. మీకు ఇలా ఇలా బీట్స్ వచ్చాయి. ఇదైతే ఎంత బాగుందో, కెమెరా అస్సలు క్యాచప్ చేయట్లేదండి దాన్ని. బార్డర్ సారీ ఎంత కథాన్ పట్టు వచ్చిందండి. బార్డర్లో చూడండి ఎంత మ్యాటర్ ఉందో, అసలు బ్లౌజ్ ఎంత బాగుందో. మార్కెట్ కంటే కూడా బయట చాలా తక్కువ అండి. మనం మార్కెట్ కన్నా బయట కన్నా మనం చాలా తక్కువకి ఇస్తున్నాము. కలర్ కూడా చాలా డిగ్నిఫైగా ఉంది. 1399 రూపీస్ అండి ఇది, 1399. చూసారా, మీరు పెళ్లి కూతురికి కట్టుకున్న, మీరు కట్టుకున్న పెళ్ళిళ్ళకి పైన ఎలా ఫ్రిల్ పెట్టారో ఇలా ఉండిపోతుంది. This is beautiful beautiful blouse అండి. అండ్ మనకి ఇప్పుడు వచ్చేదంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ అండి, బాగా యూజ్ అవుతుంది ఇది. సారీ అనేది బాగా యూజ్ అవుతుంది. సారీ లుక్ అంతా ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 1390 అండి, 1390 రూపాయలు. This is beautiful amazing Paithani sari అండి. మార్కెట్లో ఇదే సారీ 3000 ఉంటుందండి. ఇది కూడా మీకు పైథానీ లైట్ వెయిట్ పట్టు.
ఫ్యాబ్రిక్ అయితే ఇలా గుంజేస్తుందండి, మిమ్మల్ని చూస్తేనే ఇలా గుంజుకొని పోతుంది. అట్లా అంటే మనసుని హృదయం అలా లాగేస్తుంది. ఎస్పెషల్లీ ఏంటంటే హ్యాండ్ బార్డర్ వచ్చేసి మీకు మంచి పళ్ళు కలర్లో ఇచ్చారు. ఫ్లవర్స్ పైన వచ్చి ఫ్లవర్స్ స్పేస్ ఇచ్చారు. ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది. సారీస్ అయితే చమకాయిస్తున్నాయండి. This is beautiful పళ్ళు అండి. మీకు వచ్చేసి కూడా ఇప్పుడు కొత్త మోడల్ పైతాని వస్తుంది, గమనించారో లేదో. కొత్త కొత్త మోడల్ పైతాని ఇదనమాట. ఈ రౌండ్స్ వర్క్స్ ఇక్కడ బార్డర్లో వచ్చేసి మీకు ఒకటి వీవింగ్ పికాక్, ఒకటి వచ్చి స్టిక్స్ పికాక్ ఈ విధంగా చేశారు. ఎంత బాగుందంటే నేను చెప్పలేనండి. మీకు నేను ఇలా సారీ అన్నప్పుడు మీకు ఈ ఫోల్డింగ్ చూసినప్పుడే అవుతుంది. మీరు చూడండి, మీరు ఎక్కడైనా హోల్సేల్ షాప్ చూడండి, ఇంత తక్కువలో దొరికితే మాత్రం తప్పకుండా డ్యామేజ్. ఇటు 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 పక్క చూడు, ఇటు పక్క చూడు, అటేం లేదు, ఇటు పక్క చూడు, ఇటు పక్క. డ్యామేజ్ అయితే చెక్ చేస్తున్నానండి, ఎక్కడ ఏమీ లేదు. దీని కాస్ట్ వచ్చేసి 1100 అండి, 1100. మీకు సిల్క్ చీరలా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ ఐరన్ చేసుకుంటే ఎప్పటికీ ఇలాగే ఉండిపోతుంది. మీరు ఖచ్చితంగా అంటారండి, ఇంత మంచి సారీ ఇచ్చారు మేడం, thank you అని చెప్తారు. ఇంత తక్కువలో మళ్ళీ దొరకదండి. కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది సారీ అండి. చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పింక్ అండి. పింక్కి ఎలా వచ్చిందంటే వర్క్, మస్తు వర్క్ వచ్చింది. చమ్కీ వర్క్, జడ్జి, ఇంత జడ్జి వర్క్ వచ్చింది. ఎంత బాగుంది చూసారా. దయచేసి రిటర్న్స్ ఎక్స్చేంజ్ అడిగే వాళ్ళు మాత్రం దయచేసి మీరు తీసుకోవద్దండి. రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండదు, మేము మ్యాక్సిమం చెక్ చేసి ఇస్తాము. ఒకటి అరౌండ్ అడ్జస్ట్ అవ్వాలండి డ్యామేజెస్. సారీ సూపర్గా ఉందండి, బార్డర్కే పెట్టేయచ్చు. సేమ్ సారీ అండి, 4000 కొనుక్కున్నారు మా సిస్టర్ వాళ్ళు. నాకు ఆ రోజు వాళ్ళు అడిగారు కానీ అప్పుడు నా దగ్గర ఈ వర్క్ లేదు. పెళ్ళికి, వాళ్ళ కొడుకు పెళ్ళికి. ఎంత బాగుంది చూసారా. ఒకసారి అట్లా నుంచి లుక్. ఓ సారీ అండి, సారీ సారీ, డ్యామేజ్ వచ్చింది ఇక్కడ. ఇగో చిన్న డ్యామేజ్ వచ్చేసింది. దానికి గాను ఇది 790కి, 790కి ఇచ్చేస్తున్నానండి. కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. పళ్ళులో వెళ్ళిపోతుందండి వర్క్ అనేది, పళ్ళులో వెళ్ళిపోతుంది డ్యామేజ్ అనేది. This a beautiful amazing sari అండి. చాలా చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది సారీ.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ అండి.
వీడియో చేస్తున్నాము,
మార్కెట్లో కన్నా కూడా మీకు బయట చాలా రేట్ ఎక్కువ ఉంటుందండి. మనం మార్కెట్ అంటేనేమో సూరత్ మార్కెట్. ఇంత ఇంత మంచి శారీ అయితే This a beautiful blouse అండి.
వీడియో చేస్తున్నాము.
శారీ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట. లైట్ వెయిట్గా చాలా సాఫ్ట్గా మీకు ఎంత బాడీ టచబుల్ ఉందండి అంత టచబుల్ ఉంటుంది. సారీ ఇది తిప్పిన this beautiful amazing పళ్ళు అనమాట. సారీ లుక్ ఒక్కసారి చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. మీకు ఇది ఈ శారీని మార్కెట్లో పళ్ళు చూసారు ఎంత లైట్ వెయిట్గా ఉందో. ఈ శారీని మీరు మార్కెట్లో చూసినప్పుడు మీకు ఈ రేటు అబ్బా ఎంత రీజనబుల్ అనిపిస్తుంది. అంత మంచి శారీ అండి, ఎంత బాగుంది. అసలు ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంది. ఇది వచ్చేసి మీకు 1190లో అవైలబుల్ ఉందండి. కొంచెం కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. శారీ లుక్ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట, చాలా చాలా బాగుంది. అండ్ నిలువు లైన్స్ అండ్ కొత్త మోడల్ అండి, ఇంకా మార్కెట్లోకి రాలేదండి. మనకు మిల్లు కాంచి ఇటు వచ్చేసింది. ఇంకా మీరు మళ్ళీ మీకు మార్కెట్కి రావడానికి నాకు తెలిసి 1.5 మంత్ పడుతుంది. ఈలోపు ఈ శారీని మీరు వర్క్ చేసి కట్టుకుంటారు కూడా అండి. అంటే మార్కెట్ ట్రెండింగ్లో ఉన్న స్టాక్ రావాలంటే మన దగ్గరేనండి. వాళ్ళు ఇంకా ఫినిషింగ్లు వ్యాక్స్లు అవన్నీ చేసుకొని తెచ్చేసరికి మస్తు టైం పడుతుంది. సారీ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్ అండి, మస్తుంది. కొంచెం కావాల్సిన వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. లేట్ అయితే మాత్రం స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ వర్క్ అండి, ఎంత బాగుందో. రాత్రి లైవ్లో ఒక పెడితే ఎంతమంది అడిగారో నాకు అనిపించింది, అరే లేదు లేదని అందరూ చెప్తే బాధ అనిపించింది. స్పెషల్ ఈ వర్క్ అయితే ఎంత స్పెషల్గా ఉందోనండి. పైతాని అసలు హైలైట్ ఉందన్నమాట. అండ్ ఫ్రెండ్లీ అనమాట, గుచ్చుకోదు, అస్సలు గుచ్చుకోదు ఎక్కడా కూడా. చాలా బాగుంటుంది. మీకు పైతాని కూడా చాలా డిగ్నిఫైగా వచ్చింది, నీట్గా వచ్చింది. డ్యామేజ్ ఏదో సార్ చెక్ చేస్తున్నానండి. ఈ పక్క చూద్దాం, ఎందుకంటే మళ్ళీ మేమైతే చెక్ చేస్తున్నామండి, అస్సలు రావద్దు అనుకోవద్దు, ఎందుకంటే మేము అంత క్లియర్గా చూడలేము, మరీ దగ్గర నుంచి చూడలేము కాబట్టి చెప్తున్నాను. ఇది బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో. ఇంత మంచి శారీ వచ్చేసి మీకు ఓన్లీ 1190 అండి, 1190 రూపాయలు అవైలబుల్ ఉంది. అస్సలు మీరు నమ్మరు ఎంత బాగుందంటే అంత బాగుందండి. క్వాలిటీ మంచి ప్యారెట్ గ్రీన్ అండ్ డబల్ షేడ్తో ఉంది. అసలు బార్డర్ హైలైట్ అయింది అనమాట. మంచి పింక్ అండి, మహారాష్ట్ర సింధూర్ కలర్. అది మహారాష్ట్ర సింధూర్ అని అప్పట్లో వచ్చింది మన చిన్న వయసులో. ఆ టైప్ సారీ ఎంత బాగుందో. దీని కాస్ట్ వచ్చేసి మీకు 1199 రూపీస్ రేంజ్లో అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం త్వరగా రెస్పాండ్ అవ్వండి, లేట్ అయితే స్టాక్ అయితే available. This is beautiful beautiful amazing design అండి. ఈ కలర్ ఎంత బాగుందో, సారీ కూడా అంతే సాఫ్ట్గా ఉందండి. మీకు ప్యూర్ కంచిపట్టు లుక్ అయితే ఇక్కడ తెలుస్తుంది.
చాలా హెవీగా ఉందన్నమాట సారీ. అసలు బ్లౌజ్ కూడా మీకు చాలా హెవీగా ఉంది. This is beautiful amazing sari అనమాట. మీకు సారీ బార్డర్ లట్కన్ వచ్చేసింది. ఇగో సారీకి అయితే డ్యామేజ్ ఉందండి. బా మంచి సారీ అండి, కానీ ఇది కుచ్చులోకి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఎవరైనా కావాలంటే చూడండి, మీకైతే 850 వస్తుందండి, 850 వచ్చేస్తుంది. దగ్గర దగ్గరగా ఉంటుందండి వీవింగ్ కూడా. మీకు బార్డర్లో కూడా మనకి మంచి చమ్కీ వచ్చేసి కట్ వర్క్ సారీలా ఉండిపోతుంది. 850 రూపీస్. డ్యామేజ్ చూపించాను, కావాలంటే తీసుకోండి. దీని మీద గనక ఒక పింక్ కలర్ మగ మగ బ్లౌజ్ వేస్తే అదిరి అదిరి అవతల పడుతుందండి, అంత బాగుంటుంది సారీ. చాలా బాగుంది సారీ కూడా, లైట్ వెయిట్, మొత్తం చమ్కీ వర్క్, హెవీ సారీ అనమాట. చాలా కాస్ట్లీ సారీ. మీరు ఇదే సారీ బయటికి పోతే మీకు నాకు తెలిసి 5000 ఈజీగా ఉంటుంది. ఇంత మంచి సారీ వచ్చేసి ఇది లట్కన్స్తో వచ్చేసి మీకు ఓన్లీ 850 రూపీస్ రేంజ్ అండి. డ్యామేజ్ అయితే ఉంది, అది చూసుకోండి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్, సారీ వర్క్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వచ్చింది. హ్యాండ్ బార్డర్ కూడా మస్తు వచ్చిందండి. స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుంది ఏ సారీకైనా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అమేజింగ్ అంటే అమేజింగ్ అండి. ఈ సారీస్ లాస్ట్ టైం కన్నా ఇంకా రవ సాఫ్ట్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ని ఇంకా కొంచెం ముందుకెళ్ళి చాలా మంచి ఫ్యాబ్రిక్ అయితే తయారు చేశారు. యాక్చువల్గా గుంజు గుంజు అర్థమైందా? చిన్న హోల్ అండి, చిన్న హోల్ వచ్చింది. ఇది కూడా పౌటలో వెళ్ళిపోతుంది చూడండి. పట్టరా సారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. మార్కెట్ కన్నా కూడా తక్కువలో అండి, చాలా తక్కువ. డ్యామేజ్ సారీస్ ఇది 1200-1300 అమ్ముతున్నారు. మనమైతే స్మాల్ డ్యామేజ్ ఉంది సారీ, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇంత మంచి సారీ వచ్చేసి మీకు ఓన్లీ 890, 890 రూపాయలు అవైలబుల్ ఉందండి. కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. స్టాక్ లేట్ అయితే మాత్రం మీకు లేట్ అయితే మాత్రం మేము ఏం చేయలేమండి. లేట్ అయితే స్టాక్ అయితే ఉండదండి. అది రెండు ఉన్నాయండి సారీస్. లక్కీ మీ లక్కీ, ఎవరు ముందు అడిగితే వాళ్ళకి దొరుకుతుంది అని పెట్టారు. ఆ ఎల్లో ఇరా భయ్, ఏముందిరా సారీ అస్సలు. ఈ సారీ ఉందండి, వచ్చేసారి ఎంత బాగుందంటే అంత బాగుంది బాబా. ఈ సారీ అయితే కంచి పట్టు చీర అండి. మీరు 10,000 పెట్టే సారీ కాంబినేషన్ కానీ కలర్ కానీ అసలు కనపడదు. నాకైతే అంత హ్యాపీగా అనిపిస్తుంది. I'm so happy అనమాట ఈ స్టాక్తోని. అసలు ఎంత వీవ్ వచ్చింది చూసారా, చాలా మంచి వీవింగ్ వచ్చేసింది. బ్యాక్ సైడ్ చూసినప్పుడు తెలుస్తుంది మీకు. అసలు ఇదైతే హైలైట్ అనమాట. బ్యూటిఫుల్ పళ్ళు. ఒక్కసారి మీకు సారీ అంతా చూపిస్తానండి. అసలు ఎంత బాగుందో, చాలా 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 బాగుంది. హెవీ సారీలా ఉంది. పదం డ్యామేజ్ ఒకసారి చెక్ చేస్తున్నానండి.
డ్యామేజ్ చెక్ చేసి ఇస్తాను, చెప్తాను మీకు ఎంత బాగుందో. దయచేసి బార్గెనింగ్స్ చేసే వాళ్ళు ఎవరు కూడా మీరు మెసేజ్ చేయొద్దండి. బార్గెనింగ్స్ ఉండవు, సింగిల్ కాస్ట్ అండి, ఒకటే cost. Blouse hand border super ఉందండి, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంత మంచి సారీ వచ్చేసి మనకి ఇంత అసలు పళ్ళులో ఎంత అద్భుతం ఉందండి, పళ్ళులో అసలు హైలైట్ ఉందన్నమాట. ఇంత మంచి సారీ వచ్చేసి మీకు 1399 రూపీస్, 1399 అండి. మీకు బయట కొంటే ఈ పళ్ళు కూడా రాదండి ఆ రేటుకి, అంత బాగుందన్నమాట. 1399 రూపాయలు అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి, లేట్ అయితే మాత్రం స్టాక్ అవైలబిలిటీలో ఉండదు. This is beautiful amazing sari అండి. ఈ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉందన్నమాట. ఫోనా సైలెంట్ పెట్టా అటయ్యో ఏం చేస్తా చూడు, నేను చెప్పలే అవి వేస్తే పోతుందని. This is beautiful అండి, బ్యూటిఫుల్ ఉంది సారీ. దీని పళ్ళు ఉందండి, జిగేల్ జిగేల్ అనమాట, ఎంత బాగుందో. This is blouse. అంటే ఏ వయసు వాళ్ళకైనా తగ్గినట్టుగా ఉంటుందండి, మరీ ఎబ్బెట్టుగా ఉండదు, అట్లని మరీ ఎంత హెవీగా అనిపించదు. కానీ పళ్ళు సింగిల్ లేయర్ వేసేళ్ళకైతే అద్భుతాన్ని సృష్టిస్తుందండి, అంత బాగుంటుంది. బ్లౌజ్ కరెక్ట్గా మగ్గం వర్క్ చేసుకుంటే ఈ సారీస్ మించిన అందమే ఉండదండి, అంత బాగుంది. ఓన్లీ పళ్ళుకే వచ్చాయండి వర్క్స్ అంతా కూడా, పళ్ళు వచ్చాయి. ఇది ఇక్కడ చిన్న హోల్స్ ఉన్నాయండి, చిన్నవి రెండు హోల్స్ ఉన్నాయి. ఇంత మంచి సారీ వచ్చేసి మీకు ఇగో ఇక్కడ వచ్చిందండి, చిన్న రఫ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ లెహంగా కావాలంటే తీసుకోవచ్చు. మీకు 890, 890 రూపాయలు అవైలబుల్ ఉంది. బ్లౌజ్ మొత్తం వర్క్ వస్తుందండి, వర్క్ అంటే మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది ఇలా ఉంటుంది బ్లౌజ్ వర్క్. బ్లౌజ్కి వర్క్ ఈ విధంగా వచ్చింది, హ్యాండ్ బాడీ ఈ విధంగా ఉంది. 899 రూపీస్ అండి. డ్యామేజ్ అయితే చూపించాను, ఒకసారి చెక్ చేసుకోవాలి.